హలో అండి, అందరికీ నమస్తే. ఇవాళ రెసిపీ ఏంటంటే జ్యూసీగా సాఫ్ట్గా ఉండే లాలీపాప్స్ అనమాట. పిల్లలకి ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఇంట్లోనే చేసుకునే ఈ జ్యూసీ అండ్ సాఫ్ట్ లాలీపాప్స్ కోసం ముందుగా చికెన్ ఇలా తీసుకోవాలండి. ఇలా తీసుకున్నాక ఘాట్లు అనేది ఇలా పెట్టుకోవాలన్నమాట. ఘాట్లు పెట్టుకున్నాక శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నానండి. అలాగే మసాలా కోసం ఏం చేయాలంటే 2 పెద్ద స్పూనుతోనే జీలకర్ర, అలాగే ధనియాలు, గసగసాలు, ఎల్లుల్లిపాయ, అల్లము, లవంగ, యాలిక, చెక్క కూడా వేయాలండి. నేను మిక్సీ పట్టినప్పుడు వేసాను, మర్చిపోయాను అనమాట. అలాగే సాల్ట్ సరిపడిన, కారం కూడా సరిపడినంత వేసుకోవాలి. పెరుగు, నిమ్మకాయ కూడా తీసుకోవాలన్నమాట. నేను ఆ మసాలాలన్నీ కూడా ఇలా మిక్సీ పట్టేశానండి. తర్వాత ఇప్పుడు మనం ఇలా తీసుకున్న పెరుగు, నిమ్మకాయ, సాల్ట్, కారము, ఆ మసాలా పేస్ట్ కూడా ఇలా మనం కలిపేసుకొని వాటర్ అనేది వేయకుండా మొత్తం అంతా ఇలా కలిపేసుకోవాలండి. కారము, సాల్ట్ తగినంత వేసుకోండి, చూసుకోండి. అలాగే ఇలా మొత్తంగా మనం పెరుగు వేసి కలుపుకుంటే ఇలా జ్యూసీగా వస్తుందన్నమాట అండి. పెరుగు, నిమ్మకాయ వేయటం వల్ల చాలా సాఫ్ట్గా ఉంటుందన్నమాట చికెను. ఇలా మ్యాగ్నెట్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనం కర్రీ కూడా వండుకోవచ్చు అనమాట. ఫ్రెష్గా ఉన్నట్టు ఉంటుందన్నమాట. నేనైతే ఎప్పుడు కూడా చికెన్ ఎక్కువగా ఉన్నట్లయితే ఇలాగే మ్యాగ్నెట్ చేసి ఫ్రిడ్జ్లో పెడతానన్నమాట అండి. అప్పుడు మనం కర్రీ ప్రిపేర్ చేసుకున్నప్పుడు ముందుగా తీసేసుకొని మనం 1 అవర్ ముందు బయట పెట్టిన తర్వాత కూలింగ్ తగ్గిన తర్వాత కర్రీ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఇలా ఫ్రై ప్రిపేర్ చేసుకోవాలంటే అప్పుడు కూడా ఇలా డైరెక్ట్గా వేపేసుకోవచ్చు అండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, సాఫ్ట్గా ఉంటుంది. అలాగే చికెన్ అనేది ఫ్రెష్గా ఉంటుందన్నమాట, బాగుంటుందండి. నిమ్మకాయ పెరుగు వేయటం వల్ల చాలా బాగుంటుందన్నమాట. అలాగే నేను ఇప్పుడు ఏంటంటే ఈ లాలీపాప్లకి మొత్తం అంతా కూడా మసాలా అంతా కూడా ముక్కలకి పట్టేలాగా పట్టించేసానండి. ఇలా మొత్తం అన్నీ కూడా మసాలా పట్టేసిన తర్వాత ఇలా మ్యాగ్నేట్ చేసిన చికెన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా ఫ్రెష్గా ఉంటుందండి. ఇలా మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ మనకి ఎన్ని రోజులైనా ఫ్రిడ్జ్లో ఉంచుకోవచ్చు అనమాట. చాలా ఫ్రెష్గా బాగున్నట్టు ఉంటుందన్నమాట. మనం పెరుగు, నిమ్మకాయ వేయటం వల్ల ఇది ఒక టిప్ అనమాట అండి. నేనైతే ఎప్పుడైనా చికెన్ ఎక్కువ ఉన్నప్పుడు నేను ఇలాగే మ్యాగ్నేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటానన్నమాట. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకుంటే ఫ్రెష్గా ఉంటుందండి. చికెన్ అనేది కూడా టేస్ట్ ఉంటుంది, సాఫ్ట్గా ఉంటుందన్నమాట. మొత్తానికైతే అన్ని ముక్కలకి కూడా నేను మసాలా అనేది కూడా మొత్తం పట్టించేసి ఇలా పెట్టేశాను అనమాట అండి. ఇప్పుడు ఇది మనం క్లోజ్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలన్నమాట. 1 అవర్ ముందు తీసి మనం ఫ్రై చేసుకోవటం అనమాట అండి. లేదు చికెన్ అంటే కర్రీ చేసుకోవటం అనమాట. ఇలా చేసి చూడండి, మీకు కూడా నచ్చుతుంది. సాఫ్ట్గా ఉంటుంది, ఫ్రెష్గా ఉన్నట్టు ఉంటుంది అనమాట చికెన్ అనేది. మూత పెట్టేసి నేను ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. 1 అవర్ ముందు తీసి నేను ఇలా ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. నేను స్టవ్ వెలిగించి కళాయి పెట్టి ఆయిల్ కూడా వేసానండి. ఆయిల్ వేసిన తర్వాత ఆ మ్యాగ్నెట్ చేసుకున్న చికెన్ని లాలీపాప్స్ ఉన్నాయి కదండి, అవి ఇందులో వేసేసాను అనమాట. నేను ఇప్పుడైతే 4 పీసెస్ మట్టుకి.
ఫ్రై చేస్తున్నానండి. మిగతావంతా కూడా నేను ఫ్రిడ్జ్లో పెట్టేసి ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసి నేను మళ్ళీ ఫ్రై చేస్తానన్నమాట. ఏమవుదండి, చాలా బాగుంటుంది, నిల్వ ఉంటుందన్నమాట ఎక్కువ రోజులు కూడాను. చికెన్ ఎక్కువ రోజు నిల్వ ఉంచుకోవాలనుకుంటే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. లేదా అప్పటికప్పుడు చేసుకోవాలంటే మామూలు ఫ్రిడ్జ్లో పెట్టుకొని చేసుకోవచ్చు అనమాట. మూత పెట్టి మనం ఆ మూత తీసుకొని అప్పుడప్పుడు ఇలా కలుపుకుంటూ ఉండాలన్నమాట. మొత్తానికంతా కూడా చక్కగా ఫ్రై అవ్వాలండి. అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలన్నమాట. మూత పెట్టుకుంటూ తీసుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. తక్కువ ఆయిల్లోనే చేసుకోవాలన్నమాట. ఇలా సగం వేగిన తర్వాత మనం ఒక ఆనియన్ తీసుకోవాలండి. ఒక ఆనియన్ తీసుకొని, అంటే అదే ఒక ఉల్లిపాయ తీసుకొని ఇలా సన్నగా తరుక్కోవాలన్నమాట. నేను ఒకటైతే ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకున్నానండి. పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకొని ఇలా సన్నగా కట్ చేశానండి. కట్ చేసిన ఉల్లిపాయ ముక్కల్లో అర స్పూన్ కారం వేసానండి. కొద్దిగా సాల్ట్ అనేది వేసానమాట. వేసి ఆ ఉల్లిపాయ ముక్కలకి అంతా పట్టేటట్టు కలుపుకొని ఈ ముక్కల్ని మనం ఫ్రై చేసుకున్న చికెన్ పైన వేసుకోవాలన్నమాట అండి. నేను మొత్తానికి కారం, ఉప్పు, ఉల్లిపాయలు మొత్తం ఇలా కలుపుకున్నాను అనమాట. ఇలా కలుపుకున్న ముక్కల్ని ఫ్రై అవుతున్న ముక్కలపై వేసుకోవాలన్నమాట. చికెన్ పీసెస్పై ఇలా వేసుకోవాలండి. అప్పుడు మనకు చికెన్ అనేది సాఫ్ట్గా ఉంటుంది. ఇలా ఉల్లిపాయ ముక్కలు వేసుకోవటం వల్ల చికెన్ అనేది జ్యూసీగా సాఫ్ట్గా ఉంటుందన్నమాట అండి. ఆల్రెడీ ముక్కలు కూడా చాలా సాఫ్ట్గా ఉంటుందన్నమాట, డ్రై అవ్వదన్నమాట అండి. మనం రైస్లో కలుపుకోవడానికి బాగుంటుందన్నమాట. మొత్తానికి నేను ఉల్లిపాయ ముక్కలు వేసేసి కలిపేసి ఇలా మూత పెట్టుకొని కలుపుకుంటూ ఉన్నానన్నమాట అండి. మొత్తానికి అవి కూడా బాగా వేగిపోవాలన్నమాట. ఇలా వేగిన చికెన్ పైన మనం కొద్దిగా ధనియాల పౌడర్ వేసుకోవాలన్నమాట. టేస్ట్ బాగుంటుందండి. ధనియాల పౌడర్ లాస్ట్లో వేసుకుంటే బాగుంటుందన్నమాట. ధనియాల పౌడర్ వేసిన తర్వాత బాగా కలిపేసుకోవాలండి. కలిపేసుకున్నాక ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కొత్తిమీర వేసేసుకొని మనం దించేసుకోవటం అనమాట. మొత్తానికైతే వేగిపోయిందండి చికెన్ అనేది. చికెన్ లాలీపాప్స్ రెడీ అయిపోయాయి అనమాట. ఉల్లిపాయ ముక్కలు వేయటం వల్ల సాఫ్ట్గా ఉంటుందన్నమాట అండి, జ్యూసీగా ఉంటుందన్నమాట. మనకు రైస్లో కూడా కలుస్తుందండి. మొత్తానికైతే లాలీపాప్స్ రెడీ అయిపోయింది. కొత్తిమీర అనేది వేసేసుకొని నేను ఇలా సర్వ్ చేసుకున్నాను అనమాట. జ్యూసీ అండ్ సాఫ్ట్ లాలీపాప్స్, పిల్లల కు ఏంతో ఇష్టమైన లాలీపాప్స్ రెడీ చేసుకోవచ్చు అనమాట ఇంట్లోనే చాలా ఈజీగా. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడము, షేర్ చేయడము, కామెంట్ చేయడము, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బాయ్ అండి. మరో బ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను.